के लिए, वहाँ की अवाम के लिए आज एक बोधन में 100 क्विंटल चावल भेज दिया जा रहा है। और ये चावल सुदर्शन रेड्डी साहब हमारे हरदीज अली अजीज MLA rice mill association वालों से रिक्वेस्ट किए हैं कि वहाँ के मुतासरीन को इमदाद किया जाए। वो इमदाद के लिए ये चावल भेज रहे हैं। राइस मिल एसोसिएशन बोधन वालों का हम कांग्रेस पार्टी की तरफ से शुक्रिया अदा करते हैं और हमारे हरदिल अजीज MLA Sudarshan Reddy साहब का भी हम शुक्रिया अदा करते हैं कि मुतासरीन को के नज़र में रखते हुए, वहाँ की तकलीफ को देखते हुए उनकी मदद के लिए ये चावल भेज रहे हैं। उनका और एक बार हम शुक्रिया अदा करते हैं।
ఇటీవల సంబంధించిన వరదలతో మన తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లాలో అపారమైన నష్టాలు వాటిల్లడం జరిగింది. దీనికి గౌరవ మన శాసనసభ్యులు గారు స్పందించి వారి ఆదేశాలతో ఈరోజు Bodhan association rice millers association వారు 100 క్వింటాల బియ్యాన్ని పంపించడం జరుగుతుంది కరువు బాధితుల ఖమ్మంకు. కాబట్టి ఇప్పుడు మా శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి మరియు మా కాంగ్రెస్ పార్టీ తరఫున రైస్ మిల్లర్ అసోసియేషన్ బోధన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఏదైతే ప్రతి మండలాల నుంచి ఈ సహకారం అందించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి దానికి మా సుదర్శన్ రెడ్డి మన శాసనసభ్యులు గారు కూడా స్పందించి వెంటనే ఈ ఏర్పాట్లు చేసినందుకు వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.